Hi friends, welcome back to my channel SVA ladies tailor. 28 blouse size stitching చూపించమని చాలామంది సిస్టర్స్ అయితే అడిగారు. వాళ్ళ కోసం అయితే కటింగ్ వీడియో పెట్టాను, మళ్ళీ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడుతున్నాను. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. 28 సైజే కాదు, ఏ బ్లౌజ్ సైజే అయినా కానీ ఈ మెథడ్లోనే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు లోడింగ్ పైపింగ్ తోటి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మనము బ్లౌజ్కి వచ్చేసి పైపింగ్ వేసుకోవాలి కాబట్టి పైపింగ్కి ఎప్పుడు కూడా రౌండ్ నెక్కి క్రాస్గా తీసుకోవాలి పీస్ అనేది. చూడండి నేను ఎలా తీసుకుంటున్నానో, క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. 1 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. 1 ఇంచు వెడల్పు పొడవు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తీసుకొని మనము పైపింగ్ అనేది స్టిచ్చింగ్ చేసుకుందాము. ఇప్పుడు రెండు క్రాస్ పీసులు అనేది తీసుకున్నాం కదా, జాయింట్ చేస్తున్నాను చూడండి. జాయింట్ చేసి పైపింగ్ అనేది ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి మంచి యూజ్ఫుల్ టిప్స్ అయితే మీకు చెప్తాను. ఇలా క్రాస్ పీస్ తీసుకొని ఇలా మిడిల్లో పెట్టేసుకొని పైపింగ్ అనేది వేసుకోవాలి. నార్మల్ పాదంతో వేస్తున్నాను పైపింగ్ అనేది. పైపింగ్ అనేది మార్చటం లేదు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఎంత సన్నగా వస్తుందో పైపింగ్ అనేది. ఇలా ఎక్కడ లూజ్ అనేది లేకుండా టైట్గా పట్టేసుకొని ఇట్లా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. పైపింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. లైనింగ్ బ్లౌజ్ అండ్ లోడింగ్ piping తోటి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఒక 1 ఇంచ్, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఉంచుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి నీట్గా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్కి పైపింగ్ అనేది వేస్తున్నాను చూడండి. ఇలా లైనింగ్ క్లాత్ తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ పెట్టేసుకోవాలి. మనము పైపింగ్ స్టిచ్ వేసుకుంటాం కదా, సేమ్ అదే కుట్టు మీద స్టిచ్ వేసుకోవాలి, పక్కకు జరగకుండా. ఇలా పై క్లాత్ తీసుకొని ఇలా పై వైపు పెట్టుకొని రివర్స్ సైడ్లో పెట్టేసుకొని ఇలా పై క్లాత్ తీసుకొని రివర్స్ సైడ్లో ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా అనేది స్టిచ్ వేసుకోవాలి. చాలా ఈజీగా ఇట్లా రివర్స్ సైడ్లో పెట్టేసుకొని ఇలా ఈజీ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి. మనం ఏదైతే స్టిచ్ వేసుకుంటాం కదా, సేమ్ అదే సైడ్లో స్టిచ్ అనేది వేసుకోవాలి, పక్కకు జరగకుండా. ఇలా సేమ్ అదే కుట్టు మీద స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో మొత్తం కట్ చేసుకుందాము.
ఇలా చిన్న చిన్న డాట్స్ అనేవి కంపల్సరిగా పెట్టుకోవాలి. ఈ క్లాత్నంతా మిడిల్లోకి ఇలా వేసుకోవాలి. ఈ క్లాత్నంతా మిడిల్లోకి ఇలా వేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు పాదం వార కుట్టు అనేది వేసుకోవాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పైపింగ్ అనేది ఎలా వస్తుందో. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా స్టిచ్ వేసుకోవాలి. రౌండ్ నెక్ పైపింగ్ అనేది వచ్చింది చూడండి, చాలా ఈజీగా వచ్చింది రౌండ్ నెక్ పైపింగ్ అనేది. ఇప్పుడు ఇది మొత్తము జాయింట్ చేసుకుందాము, ఎక్కడ కూడా ఉగ్గులు లేకుండా. ఎక్కడ కూడా ఉగ్గులు అనేది లేకుండా నీట్గా జాయింట్ చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కడ కూడా ఉగ్గులు అనేది రాకుండా ఎలా అటాచ్ చేశాను లైనింగ్ క్లాత్కి పై క్లాత్కి. ఇప్పుడు మనం హెడ్జెస్ అన్నీ కట్ చేసుకుందాం.
ఈ హెడ్జెస్ అన్నీ కట్ చేసేసుకొని మనము ఈ నడుం పట్టీకి అనేది స్టిచ్ వేసుకుందాం. నడుం పట్టీకి పైపింగ్ వేయట్లేదు ఫ్రెండ్స్, పైపింగ్ కూడా వేయచ్చు, కానీ ఎందుకంటే మనకిచ్చే అమౌంట్ని, మనం తీసుకునే అమౌంట్ని బట్టి పైపింగ్ వేయాలి. మన బ్లౌజ్ తీసుకునేటప్పుడే నడుముకి పైపింగ్ వేయాలా వద్దని అడగాలి. ఎందుకంటే మళ్ళీ మనము వేసినా కానీ మీరు మేమేమి వేయమనలేదు కదా, మీరు ఎక్కువ రేటు తీసుకోవటానికి వేసారు అంటారు. అందుకని మనము వాళ్ళు మనీ ఇచ్చేవాళ్ళ కాదని తెలుసుకొని మనము బ్లౌజ్కి నడుముకి పైపింగ్ అనేది వేయాలి. ఇలా నడుము పట్టీ అనేది ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా నడుముకి పైపింగ్ అనేది వేసిన తర్వాత ఇలా హోల్డ్ చేసుకొని టక్సులు అనేవి వేసుకోవాలి. నిన్న ఒక సిస్టరు డౌట్ అడిగారు, మీరు టక్సులకి ఏ ఖర్చు వదిలిపెట్టలేదు కదా సిస్టర్, ఎలా వేస్తారు అని చెప్పేసి. ఇలా చిన్న చిన్న టక్సులు అనేవి వేసుకోవాలి. షోల్డర్స్ కింద అనేవి టక్సులు అనేవి రావాలి ఫ్రెండ్స్. చూడండి, షోల్డర్స్ కింద టక్సులు అనేవి రావాలి. మనకి నడుం దగ్గర ఉండేలాగా షోల్డర్స్కి దగ్గరలో టక్సులు అనేవి రావాలి. మనం కట్ చేసుకునేటప్పుడే టక్సులకి కొద్దిగా ఖర్చు అనేది వదిలిపెట్టేసుకొని కట్ చేసుకుంటాము. ఇది 28 సైజ్ బ్లౌజే కాబట్టి చిన్నగా టక్సులు వేసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ లూజును బట్టి మనం టక్సులు వేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్లు స్టిచ్చింగ్ చేసుకుందాము. ఇవి వచ్చేసి షేప్ బెల్ట్లు.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా మీకు స్టిచ్చింగ్ అనేది అర్థమవుతుంది. ఈ బ్లౌజే కాదు, ఏ సైజు బ్లౌజ్ అయినా కానీ ఇలానే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇవి తిరగపాటు వైపు పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. లోపల వైపు లైనింగ్ క్లాత్ పెట్టేసుకోవాలి. తిరగపాటు వైపు పెట్టేసుకుంటే ఇలా మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత పై పాటుకు వస్తుంది. ఇలా తిరగపాటు వైపుకు పెట్టేసుకొని ఇలా ఇలా రివర్స్ తిప్పుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని మనము బ్లౌజ్ సైజు చూసుకొని, మనము ఆది బ్లౌజ్ సైజు చూసుకొని, షేప్ బెల్ట్లు అనేవి కటింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, షేప్ బెల్ట్లు అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్కి వచ్చేసరికి ఈ విధంగా పైపింగ్ అనేది వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా రివర్స్ పెట్టేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇది ఇటువైపు పెట్టాం కదా, ఇది ఇటువైపు పెట్టాలి. ఇది ఇటువైపు రెండు ఆపోజిట్ సైడ్లో పైపింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చిన్న చిన్న డాట్స్ అనేవి పెట్టేసుకొని ఇలా రివర్స్ తిప్పుకోవాలి. ఇలా 1 ఇంచు 1 ఇంచు వెడల్పుతోటి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఉగ్గులు లేకుండా ఇలా చేత్తోటే ఇలా అనుకుంటూ జాయింట్ అయితే చేసుకోవాలి. ఇలా ఉగ్గులు లేకుండా ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా డాట్స్ అనేవి ఇలా వేసుకోవాలి. డాట్స్ అనేవి ఇలా వేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి 1 ఇంచ్ తీసేసుకొని ఇలా డాట్స్ అనేవి ఇలా పెట్టేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ డాట్లు అనేవి ఎక్కడ కూడా ఉబ్బులు రాకుండా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రంట్ డాట్స్ అయితే వచ్చేసాయి మనకి. ఫ్రంట్ డాట్లు అయితే వేసుకున్నాము. ఇప్పుడు క్రాస్ పీస్ అనేది షేప్ బెల్ట్ అనేది ఎలా వేసుకోవాలి ఖర్చులు కనపడకుండా అంటే, ఇలా రెండు ఓపెన్ చేసేసి ఇలా ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసిన తర్వాత ఇటు సైడ్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాం. ఈ ఖర్చుని లోపల అనికేసుకొని ఇలా పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు మనకి లోడింగ్ పద్ధతిలో స్టిచ్ వేసినట్లు చాలా బాగుంటుంది, పీస్ అనేది రాకుండా. చూసారు కదా, లోడింగ్ పద్ధతిలో మనము షేప్ అనేది ఎలా కుట్టుకున్నామో.
ఇలా పట్టీ అనేది ఇలా వేసుకోవాలి. ఉక్సులు పట్టి, కాజాల పట్టి. మనము ఉక్సులు పట్టి, కాజాల పట్టి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఆది బ్లౌజ్ ఖచ్చితంగా చూసుకోవాలి. కొంతమందికి అవి ఒక రకంగా ఉంటాయి, కొంతమంది ఇంకో రకంగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఉక్సులు పట్టి, కాజాలు పట్టి వేసేటప్పుడు ఆది బ్లౌజ్ అనేది కంపల్సరీగా చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయింది friends. Front part, back part stitching చేశాను. ఇంకా హ్యాండ్స్ అన్ని బ్లౌజులకి ఎలా హ్యాండ్స్ స్టిచ్ వేసుకుంటామో అలానే స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది ఎలా కటింగ్ పెట్టుకున్నాము, ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నాము అనేది ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూశారు కదా. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, క్లారిఫికేషన్ ఇస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలానే సపోర్ట్ చేయండి. కప్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చినాయి కప్స్ అనేవి. Bye friends, thank you for watching video.